హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీ డిఎస్సి సిలబస్పై ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ వాటితో పాటు ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ప్రాక్టీస్ టెస్టులు కూడా ఫ్రీగా ఉంటాయి. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జీకే కోడింగ్ క్లాసులు కూడా ఉంటాయి. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 6th class social semester 1లోని 1, 2, 3 లెసన్స్ని మనం పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి 4th chapter అనమాట, ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు. ఈ ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు తెలుసుకునే ముందు అసలు ప్రధానంగా భూస్వరూపాలు అంటే 3 రకాలు. అవి పర్వతాలు లేదా కొండలు, మైదానాలు, పీఠభూములు. అసలు నైసర్గిక భూస్వరూపం అంటే ఏంటో కూడా తెలుసుకొని, ఈ ప్రధాన భూస్వరూపాలను తెలుసుకొని, అందులో ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాలు ఏంటి, ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి అనేది కూడా క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే క్లాస్ మొత్తం లెసన్ అంతా అయిపోయిన తర్వాత చివరిలో టెక్స్ట్ బుక్ ఎక్సర్సైజెస్ కూడా చెప్పడం జరుగుతుంది. అండ్ అలాగే దీనిపైన ప్రాక్టీస్ టెస్ట్ కూడా ఉండబోతోంది. సో జాగ్రత్తగా వినండి. భూస్వరూపాలు అంటున్నాం. అసలు నైసర్గిక భూస్వరూపం అంటే ఏంటి అంటే భూ ఉపరితలం అనేది అనేక రూపాలలో ఉండడాన్నే మనం నైసర్గిక భూస్వరూపం అని అంటాం.
మనం సాధారణంగా చిన్నప్పటి నుంచి పర్వతాలని, కొండలని, పీఠభూములని, మైదానాలని వింటూనే ఉంటాం. అయితే వీటి మూడింటికి ఉన్న డిఫరెన్స్ ఏంటి అనేది ప్రతిసారి కన్ఫ్యూజ్ అవుతాం. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగినప్పుడు తప్పు పెడతాం. అలా తప్పు పెట్టకుండా మూడింటికి గురించి చాలా క్లారిటీగా, చాలా సూక్ష్మంగా తెలుసుకుందాం. ఫస్ట్ మనం పర్వతాన్ని స్టార్ట్ చేసుకున్నట్టయితే అది కింద విశాలంగా ఉంటుంది. పైకి వెళ్ళే కొలది చిన్న శిఖరం లాగా ఇక్కడ ఎండ్ అవుతుంది. దాన్ని పర్వతం అంటాం. అత్యధిక ఎత్తు కలిగిన ప్రదేశాన్ని మనము పర్వతం అంటాం. మరి పీఠభూమికి ఉన్న తేడా ఏంటంటే ఇది కూడా ఎత్తు కలిగి ఉంటుంది, కానీ ఎత్తుని కలిగి ఉన్న, ఎత్తుగా ఉండి సమతలంగా ఉండే ప్రదేశాలు అంటే ఇప్పుడు ఇది మన పరిసరం అనుకోండి, ఈ పరిసరం కంటే కొంచెం ఎత్తులో ఉంటుంది. పూర్తిగా అత్యధిక ఎత్తు కలిగి ఉండదు, అలాగని చివరికి శిఖరంలాగా ఉండదు. ఈ అత్యధిక ఎత్తు కలిగి శిఖరంలాగా ఉన్నదేంటి? పర్వతం. మరి పీఠభూమి డిఫరెన్స్ ఏంటి అంటే పరిసరాల కంటే కొంచెం ఎత్తులో ఉండి సమతలంగా ఉంటుంది, దాంతోపాటు కొంచెం వాలు కలిగి ఉంటుంది. దీన్ని మనం పీఠభూమి అని అంటాం. పరిసరాల కంటే కొంచెం ఎత్తులో ఉండి సమతలంగా ఉండి వాలు కలిగిన ప్రదేశాన్ని మనం పీఠభూమి అని అంటాం. పర్వతాలని మనం కొండలు అని కూడా సర్వసాధారణంగా పిలుస్తూ ఉంటాం. కానీ పర్వతాల మీదకి కొంచెం చిన్నగా ఉండేవే కొండలు అనమాట. ఓకేనా? ఇప్పుడు పర్వతానికి పీఠభూమికి ఉన్న డిఫరెన్స్ అర్థమైంది కదా. మరి మైదానం అంటే ఏంటో చూద్దాం. సమతల ప్రదేశాలని, ఇది కూడా మనకి భూమితో సమానంగా ఉంటుంది అని నేను చెప్పను.
సముద్ర మట్టం కంటే 200 మీటర్ల ఎత్తులో ఉండే సమతల ప్రదేశాన్ని మనం మైదానం అని అంటాం. మైదానం అనగానే జనరల్గా బల్లపరుపు భూములు ఇలా మనకి సమతల ప్రదేశాలని తెలుసు, కానీ ఇది గుర్తుపెట్టుకోవాలి. సముద్ర మట్టం నుంచి 200 మీటర్ల ఎత్తులో ఉండే ప్రదేశాన్ని మనం మైదానం అని అంటాం. ఇప్పుడు మీకు ఈ మూడింటికి డిఫరెన్స్ అర్థమైంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇటువంటి ప్రధాన భూస్వరూపాలు అనేవి ఎక్కడ ఉన్నాయి ఏంటి అనేది క్లియర్గా తెలుసుకుందాం. అది తెలుసుకునే ముందు వీటి గురించి కూడా కొన్ని విషయాల్ని తెలుసుకుందాం.
పర్వతాలలో ఎత్తుకు వెళ్ళే కొలది కూడా శీతోష్ణ స్థితి అనేది చల్లగా ఉంటుంది. మన భారతదేశంలో హిమాలయాల వంటి ఉన్నత పర్వత శ్రేణుల్ని మనము కలిగి ఉన్నాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ఎత్తైన భూస్వరూపాలలో ఎక్కువ భాగం మనకి కొండలే కనిపిస్తూ ఉంటాయి. అలాగే పీఠభూముల విషయానికి వచ్చేసరికి అగ్నిపర్వత మూలానికి చెందిన దీన్నే మనం లావా పీఠభూమి, దక్కన్ పీఠభూమి అని కూడా అంటాం. ఇది భారతదేశంలోని అతి ప్రాచీన పీఠభూమి అన్నమాట ఈ దక్కన్ పీఠభూమి. అయితే ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో అధిక భాగం అనేది దక్కన్ పీఠభూమికి చెందినదనమాట. ఈ దక్కన్ పీఠభూమిలో నల్లరేగడి నేలలకి ప్రసిద్ధి చెందినవి. వీటిలో మనం పత్తి పండించడానికి అనుకూలంగా ఉంటుందన్నమాట. అయితే పీఠభూములు దేనికి ప్రసిద్ధి చెందినవిగా చెప్పుకోవచ్చు అంటే ఖనిజ సంపదని కలిగి ఉంటాయి. ఇక్కడ ఈ పీఠభూములలో సున్నపురాయి, మాంగనీస్, రాతినార, ఇనుప ఖనిజం, బంగారం, వజ్రాలు, గ్రాఫైట్, డోలమైట్, క్వార్ట్జ్, సిలికా ఇటువంటి ఖనిజాలన్నీ కూడా ఎక్కువ భాగం గనులన్నీ కూడా పీఠభూమి ప్రాంతాల్లోనే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇది పీఠభూముల గురించి. నెక్స్ట్ మైదానాల విషయానికి వచ్చేసరికి ఎక్కువ జనసాంద్రత కలిగి ఉండే ప్రాంతాలు, సారవంతమైన నేలలు ఉన్నవి మైదానాలు అన్నమాట. మన భారతదేశంలో గంగా సింధు నదీ మైదానాలు ప్రపంచ ప్రసిద్ధి పొందాయన్నమాట. అవే కాకుండా ఇతర నదీ వ్యవస్థలు వెంబడి ఏర్పడిన చిన్న డెల్టా మైదానాలు కూడా మన భారతదేశంలో అయితే ఉన్నాయి. సముద్ర మట్టం నుంచి 4000 నుండి 6000 మీటర్ల ఎత్తుగల టిబెట్ పీఠభూమి అనేది ప్రపంచంలోనే ఎత్తైన పీఠభూమి. సముద్ర మట్టం నుంచి ఎంత ఎత్తులో ఉంటుంది అంటే 4000 నుండి 6000 మీటర్ల ఎత్తులో ఉంటుంది. పేరు టిబెట్ పీఠభూమి, ప్రపంచంలోనే ఎత్తైన పీఠభూమి గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చోటా నాగ్పూర్ పీఠభూమిలో ఇనుము, బొగ్గు, మాంగనీస్ నిల్వలు అనేవి అత్యధికంగా కనుగొనబడ్డాయి.
ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ భూస్వరూపాల గురించి తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది భారతదేశంలో గల 28 రాష్ట్రాలలో ఆగ్నేయ దిక్కులో ఉన్న ఒక రాష్ట్రం. భారతదేశ తూర్పు తీర మైదానాన్ని ఆనుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నది. ఆంధ్రప్రదేశ్ యొక్క సరిహద్దులను మనం గమనించినట్లయితే ఉత్తరాన ఛత్తీస్గఢ్, ఒడిస్సా రాష్ట్రాలు, దక్షిణాన తమిళనాడు, పశ్చిమాన తెలంగాణ, నైరుతిలో కర్ణాటక, తూర్పున బంగాళాఖాతం అనేవి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరిహద్దులు. ఆంధ్రప్రదేశ్ తీరరేఖ పొడవు 972 కిలోమీటర్లు కాగా 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో విస్తీర్ణ పరంగా 7వ పెద్ద రాష్ట్రం, జనాభా పరంగా 10వ పెద్ద రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోస్తా ఆంధ్ర, రాయలసీమ అనే రెండు ప్రాంతాలని కలిగి ఉంది. ఇప్పుడు కోస్తా ఆంధ్ర గురించి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాన్ని ఆనుకొని ఉన్న 9 జిల్లాలని కోస్తా ఆంధ్రాగా పిలుస్తారు. ఈ కోస్తా ఆంధ్ర ప్రాంతం గోదావరి, కృష్ణా, పెన్నా డెల్టాల వలన ఏర్పడిన సారవంతమైన నేలలను, అధిక జనసాంద్రతను కలిగి ఉన్నది. నెక్స్ట్ రాయలసీమ. ఈ ప్రాంతం ఖనిజాలు, ఉద్యాన పంటలు సమృద్ధిగా ఉన్న 4 జిల్లాల సమాహారంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దక్షిణ ప్రాంతంలో ఉంది. ఇప్పుడు అత్యధిక తలసరి ఆదాయంతో ఉద్యాన పంటల కేంద్రంగా రాయలసీమ అనేది మారింది. ఆంధ్రప్రదేశ్ భూ నైసర్గిక స్వరూపాలు మనం చూసుకున్నట్లయితే చాలా వైవిధ్యత ఉంది. నైరుతి దిశలో దక్కన్ పీఠభూమి, మధ్య తూర్పు ప్రాంతంలో తూర్పున తూర్పు కనుమలు ఉండి వీటి అంచులనేవి బంగాళాఖాతం వైపుకు వాలి ఉంటాయి. మన రాష్ట్రంలో పర్వతాలు లేదా కొండలు, మైదానాలు, పీఠభూములు అనేవి ప్రధాన భూస్వరూపాలు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని ఎత్తైన ప్రాంతాలలో అత్యధిక భాగం కొండలు ఉన్నాయి అని ఇందాకే చెప్పారు. అయితే అక్కడక్కడ ఈ కొండల వరుసలు అనేవి 900 మీటర్ల కంటే ఎక్కువ ఎత్తుగల పర్వతాలతో కూడా కూడి ఉన్నాయి. వైఎస్ఆర్ కడప, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, చిత్తూరు, కర్నూలు, విజయనగరం జిల్లాలలో ఈ కొండలనేవి విచ్ఛిన్న శ్రేణులుగా ఉండి తూర్పు కనుమలుగా పిలువబడుతున్నాయి. మీకు ఎగ్జామ్లో అడగొచ్చు, తూర్పు కనుమలుగా పిలువబడే కొండల వరుసలు ఏ ఏ జిల్లాల్లో ఉన్నాయి, లేకపోతే లేని జిల్లా ఏది అని కూడా అడగొచ్చు.
సో వైఎస్ఆర్ కడప, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖపట్నం, చిత్తూరు, కర్నూలు, విజయనగరం జిల్లాల్లో ఉన్నాయి. వాటికి సపరేట్ ఆ కొండలకి పేర్లు కూడా ఉన్నాయి, అవి కూడా మనం తెలుసుకుందాం. గోదావరి, కృష్ణా నదులు ఆంధ్రప్రదేశ్ కొండలని ఏ ఏ భాగాలుగా విడదీస్తున్నాయి అంటే ఉత్తర దక్షిణ భాగాలుగా విడదీస్తున్నాయి అన్నమాట. ఆంధ్రప్రదేశ్ ఉత్తర భాగంలోని కొండల వరుసలు ఎక్కువ ఎత్తైనవి. ఎంత ఎత్తు అంటే ఇవి సుమారు 1200 మీటర్ల సగటు ఎత్తులో పర్వతాలని పోలి ఉంటాయి. 1690 మీటర్ల ఎత్తుగల అరకు లోయలోని అరోమకొండ మన రాష్ట్రంలోని ఎత్తైన శిఖరం. గుర్తుపెట్టుకోవాలి, మన రాష్ట్రంలోని ఎత్తైన శిఖరం అరకు లోయలోని అరోమకొండ. దీని ఎత్తు 1690 మీటర్లు. అలాగే 1200 మీటర్ల ఎత్తులో ఉన్న పర్వతాలను పోలిన కొండలు కూడా మన రాష్ట్రంలో ఏ భాగంలో ఉన్నాయి అంటే ఉత్తర భాగంలో ఉన్నాయి అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు మనము కొండల పేర్లు ఏ జిల్లాలో ఏ ఏ కొండలు ఉన్నాయో చూద్దాం. విశాఖపట్నానికి వచ్చేసరికి యారాడ, అనంతగిరి కొండలు, తూర్పు పశ్చిమ గోదావరి ఉభయ గోదావరి జిల్లాలలో బైసన్ కొండలు, పాపికొండలు, కృష్ణా జిల్లాలో మొగల్రాజపురం, కొండపల్లి కొండలు, గుంటూరు జిల్లాలో బేరంకొండ, నాగార్జునకొండ, కోటప్ప కొండలు, ఎస్పిఎస్ఆర్ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో వెలిగొండలు, కర్నూలు జిల్లాలో నల్లమల, ఎర్రమల కొండలు, వైఎస్ఆర్ కడపలో వెలిగొండలు, పాలకొండలు, చిత్తూరులో శేషాచలం, హార్సిలీ కొండలు, అనంతపురంలో పెనుగొండ, మడకశిర కొండలు అనేవి ఉన్నాయి. ఈ జిల్లాలో కొండల పేర్లు అనేవి ఈ విధంగా ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్. ఏదైనా ఒక కొండ పేరు ఇచ్చి అది ఏ జిల్లా అని అడగొచ్చు, లేదా ఒక జిల్లా పేరు ఇచ్చి అందులో కాని కొండ ఏది, లేకపోతే అందులో ఉన్న కొండ ఏదని కూడా అడగొచ్చు. ఈ కొండలన్నీ కూడా ఏ ఏ రాళ్లతో ఏర్పడ్డాయి అంటే చార్నోకైటు, కాండలైట్ రాళ్లతో ఏర్పడ్డాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పర్యాటక ప్రదేశాలకు వచ్చేసరికి అరకులోయ, బొర్రా గుహలు, పాపికొండలు. ఓకేనా? ఇంకొక మీకు తెలుసా అని రెండు మనకి ఇచ్చారు. లంబసింగి అనేది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఆంధ్ర కాశ్మీర్గా పిలుస్తాం దాన్ని. ఇది ఎక్కడ ఉంది అంటే విశాఖపట్నం మన్య ప్రాంతంలోని చింతపల్లి మండలంలోని మారుమూల ప్రాంతం. ఇక్కడ చలికాలంలో అత్యల్ప ఉష్ణోగ్రతలు అనేవి నమోదవుతాయి. అలాగే పోలవరం ప్రాజెక్టు గురించి మీరు వినే ఉంటారు. పోలవరం ప్రాజెక్ట్ నిర్మించడం వలన తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలోని 7 మండలాల్లో వరరామచంద్రపురం, కూనవరం, చింతూరు, భద్రాచలమేమో తూర్పుగోదావరి జిల్లాలోను, బూర్గంపాడు, కుక్కనూరు, వేలేరుపాడు ఈ 3 మండలాలేమో పశ్చిమ గోదావరి జిల్లాలోను విలీనం చేయబడ్డాయి. ఎందుకోసం అంటే పోలవరం ప్రాజెక్ట్ నిర్మించడం కోసం. ఎన్ని మండలాలు అంటే 7 మండలాలు. ఏ జిల్లాలోనివి అంటే ఖమ్మం జిల్లాలోనివి.
తూర్పుగోదావరిలో 4, పశ్చిమ గోదావరిలో 3 మండలాలు విలీనం చేయబడ్డాయి. ఓకే, కొండ ప్రాంతాలలోని నేలలు ఎగుడు దిగుడుగాను వాలుగాను ఉంటాయి. సామాన్యంగా ఇవి రాతి పొరతో కూడిన ఎర్ర నేలలు అన్నమాట. ఇవి చాలా ఎత్తులో ఉండడము, నీరు సహజంగా పల్లానికి ప్రవహించడం చేత ఈ కొండ ప్రాంతాలలో నీరు అనేది నిలబడకుండా కిందకి జారిపోవడంతో ఇక్కడ కాఫీ, తేయాకు తోటలు వంటి పానీయపు పంటలకి అనువుగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనందరం వినే ఒక వ్యవసాయం గురించి తెలుసుకుందాం. అదేంటి అంటే పోడు వ్యవసాయం లేదా ఝూమ్ వ్యవసాయం అని అంటారు. కొండ ప్రాంతాల్లో పోడు అనే ఒక గిరిజన వ్యవసాయ పద్ధతి. దీనికి చాలా పేర్లు ఉన్నాయండి. పోడు అంటారు, ఝూమ్ అంటారు, స్థల మార్పిడి అని కూడా అంటారు. వేరు వేరు ప్రదేశాల్లో ఈ వ్యవసాయానికి వేరు వేరు పేర్లు ఉన్నాయి. ఆ టాపిక్ వచ్చేటప్పుడు అవి డిస్కస్ చేసుకుందాం. అయితే ఈ వ్యవసాయం ఎలా చేస్తారు ఏంటి అంటే, అడవిలో కొంత ప్రాంతాన్ని చదును చేసుకుంటారు. కొన్ని సంవత్సరాల పాటు పంటలు పండిస్తారు. తర్వాత భూసారం తగ్గితే మళ్ళీ వేరే స్థలానికి వెళ్ళిపోతారు అనమాట. అలాగే అడవిలో చేసే ఈ వ్యవసాయాన్ని మనము పోడు వ్యవసాయం అని అంటాము. ఇక్కడ జొన్న, మొక్కజొన్న మొదలైన పంటల్ని ఈ పద్ధతిలో పండిస్తారు. అయితే ప్రజెంట్ అది ఆచరణలో లేదు, ఒకప్పుడు ఉండేది. అటవీ ప్రాంతాల్లో ఉండే గుడిసెలకు వెనక విశాలమైన పెరడు ఉంటుంది. ఇంటి చుట్టూ వెదురుతో కంచె నిర్మించి పెరటి తోట కోసం కొంత భూమిని చదును చేసి సేంద్రియ పదార్థాలు అన్నీ కలిపి సారవంతంగా తయారు చేస్తారు. ఆహారంగా ఉపయోగించడానికి, జీవనోపాధికి కూడా ప్రధానంగా మొక్కజొన్న, చిక్కుడు, సొరకాయ, మిర్చి మొదలైన కూరగాయలను మనము పెరటి తోటలో చూస్తూ ఉంటాము. ఇవి మన ఆహారానికి ఉపయోగపడడమే కాదు, వాటిని అమ్మి జీవనోపాధిగా కూడా మనము బ్రతకొచ్చు. ప్రాంతాల్లో బావులు, నదులు లేవు. రాళ్లతో కూడిన కొండల్లో బావులు తవ్వడం ఎంత కష్టం, చాలా కష్టం. కొండ దిగువన ఉంటాయి కదా చిన్న చిన్న వాగులు, సహజమైన నీటి ఓటలు, అక్కడి నుంచి నీళ్లు తెచ్చుకొని కొండ ప్రాంతాల్లో నివసించే ప్రజలకు ప్రభుత్వం ఏమో సౌకర్యాలను కల్పిస్తుంది అనమాట. అయితే కాఫీ అనేది ఇప్పుడు అరకులో ఉండే కాఫీ అనేది ఇప్పుడు ప్రపంచ ప్రసిద్ధి పొందింది. ఇప్పుడు మనం పోడు అనేది గిరిజన వ్యవసాయ పద్ధతి అని చెప్పుకున్నాం కదా, అలాగే ఒక గిరిజన సమూహం గురించి తెలుసుకుందాం. వ్యవసాయ పూర్వ ఆర్థిక వ్యవస్థను ఆచరిస్తున్న గిరిజన సమూహం ఏది అంటే చెంచులు అన్నమాట. చెంచులు అనే గిరిజన సమూహం కర్నూలు, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో వ్యాపించారు. వీళ్ళని భారత ప్రభుత్వం నిర్దిష్ట హానికర తెగగా గుర్తించింది. వీళ్ళ కోసం భారత ప్రభుత్వం చాలా ప్రయత్నాలు చేసింది. వీళ్ళ వ్యవసాయం స్థిర వ్యవసాయంలోకి తీసుకురావాలి అని చెప్పి 1989వ సంవత్సరంలో శ్రీశైలంలోని ఇంటిగ్రేటెడ్ గిరిజన అభివృద్ధి సంస్థ యొక్క ప్రధాన కార్యాలయాన్ని కూడా వీళ్ళ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వీళ్ళ గురించి, వీళ్ళ ఆలోచనల గురించి మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే హైమన్ డార్ఫ్ రాసిన the Chenchus book ద్వారా మనము తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది చెంచుల కోసం. వ్యవసాయ పూర్వ ఆర్థిక వ్యవస్థను ఆచరిస్తున్న గిరిజన సమూహం ఏది అంటే చెంచులు. నెక్స్ట్ మనం పీఠభూముల గురించి చూద్దాము. పీఠభూములు అంటే ఎలా ఉంటాయి అనేది మీకు ఆల్రెడీ చెప్పాను. సున్నితమైన వాలు కలిగి ఉంటాయి, కొంత ఎత్తు ఉండి సమతలంగా ఉంటాయి అని చెప్పి. అలాగే దక్కన్ పీఠభూమి అనేది రాయలసీమ ప్రాంతంలో మనం చూడొచ్చు అనేది కూడా చెప్పాను. ఆంధ్రప్రదేశ్లోని పీఠభూమి ప్రాంతం దక్కన్ పీఠభూమిలోని తూర్పు భాగానికి చెందినది. రాయలసీమ ప్రాంతంలో ఇది ఉంది. ఈ ప్రాంతంలో వర్షపాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అసలు కొన్ని కొన్నిసార్లు వర్షమే కురవకపోవడం అనేది సర్వసాధారణం. అయితే అందుకే ఇది కరువు పీడిత ప్రాంతంగా ఉందన్నమాట. ఈ దక్కన్ పీఠభూమిలో ఈ రాయలసీమ ప్రాంతాల్లో ఉన్న నేలలు ఏంటి అంటే నల్లరేగడి, లేటరైట్, ఎర్ర నేలలు, అలాగే ఇసుక నేలలు అన్నమాట. నల్లరేగడి నేలలు ఉన్నాయని చెప్పుకున్నాం, కానీ అవి కడప, కర్నూలులోనే మనం చూడొచ్చు. మిగతా జిల్లాల్లో ఎర్రమట్టి నేలలు, వాటికి నీటిని నిల్వ చేసుకునే సామర్థ్యం ఉండదు కాబట్టి అందులో పంట పండించరు. అలాగే చౌడు నేలలు, ఇవి సున్నము క్షార నవలాలు ఉంటాయి కాబట్టి ఇవి కూడా పంటలు పండించడానికి అనుకూలంగా ఉండదు. పీఠభూమి ప్రాంతంలో అప్పట్లో ఈ వర్షపు నీటిని ఉంచుకోవడానికి చెరువులు గట్రా తవ్వేవారు. పీఠభూమి ప్రాంతాల్లో సహజంగా అగాధాలు, చిన్న చిన్న కొండల వలన చెరువులు నిర్మించడం అనేది సులభమే. అయితే గొట్టపు బావులు ఇవన్నీ తవ్వడం అనేది కాస్త ఖర్చుతో కూడిన పని కాబట్టి కొద్ది మంది రైతులకే ఉండేదన్నమాట. అంటే ఎవరికైతే ఎక్కువ భూములు ఉన్నాయో వాళ్ళలో 5 నుంచి 10% రైతులకి మాత్రమే గొట్టపు బావులు ఉన్నాయి. మిగిలిన వాళ్ళందరూ కూడా ఈ వర్షం పైనే ఆధారపడుతూ ఉండేవాళ్ళు అనమాట. ఆంధ్రప్రదేశ్ పీఠభూమి ప్రాంతాల్లో వర్షాకాలం అనేది జూన్ నుంచి నవంబర్, జూన్ నుంచి నవంబర్. ఈ భూస్వరూపంలో మనకి ఖరీఫ్ లేదా వర్షాకాలంలో ఒక్క పంట మాత్రమే పండుతుంది అన్నమాట. రైతులు రాగులు, సామలు, అరికలు, కొర్ర, జొన్న వంటి చిరుధాన్యాలతో పాటు వేరుశనగ, పప్పు ధాన్యాలు కూడా సాగు చేస్తూ ఉంటారనమాట. ఎక్కడైతే సాగునీటి సౌకర్యం ఉందో, ఎక్కడైతే వాటర్ ఫెసిలిటీస్ ఉంటాయో అక్కడ మాత్రమే వరి, చెరకు, పండ్ల తోటల సాగు అనేది జరుగుతూ ఉందన్నమాట. ఇటీవల కాలంలో ఈ చిరుధాన్యాలతో పాటుగా, ఈ చిరుధాన్యాలకు బదులుగా వేరుశనగ, మిర్చి కూడా పండించడం స్టార్ట్ చేశారు. కొన్ని కొన్నిసార్లు జొన్న, కంది, మొక్కజొన్న పంటల్ని వేరుశనగ చేల మధ్యలో కూడా పండిస్తూ ఉన్నారనమాట. నీటి సదుపాయం ఉన్నదనుకోండి, అక్కడ అరటి, బొప్పాయి, జామ, దానిమ్మ ఇలాంటి తోటలు పెంచుతూ ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇది పీఠభూమి ప్రాంతం గురించి, రాయలసీమ గురించి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మీకు తెలుసా అనే విషయం ఒకటి చూద్దాము. అత్యల్ప వర్షపాతము, భూగర్భ జలాలు తగ్గుముఖం పట్టడంతో అనంతపురం జిల్లాలోని కొన్ని ప్రాంతాలు తీవ్ర నీటి కొరతను ఎదుర్కొంటున్నాయన్నమాట. రాయదుర్గము, కళ్యాణదుర్గం ఇటువంటి ప్రాంతాలు ఏంటంటే క్రమక్రమంగా రాతిమయంగా మారిపోవడమే కాక ఎడారీకరణ ముప్పు కూడా పొంచుందన్నమాట. ఇప్పుడు వర్షం పడదు, భూగర్భ జలం అలా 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 తగ్గిపోతూ ఉంటుంది. అప్పుడు అక్కడ ఏమవుతుంది, అది మొత్తం రాతిమయంగా మారిపోద్ది, లేకపోతే ఇంకా ఎడారిగా కూడా మారిపోవచ్చు అనమాట. ఆ ప్రాంతాలకు ఎగ్జాంపుల్ ఏంటి అంటే రాయదుర్గం, కళ్యాణదుర్గం. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మైదానాల గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ మైదానాలు అనేవి కోస్తా జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి. మన రాష్ట్రానికి ఉత్తరాన ఉన్న శ్రీకాకుళం నుంచి దక్షిణాన ఉన్న శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వరకు కూడా విస్తారమైన తీర మైదానం ఉంది. దీన్నే మనము కోస్తా తీర మైదానం అని కూడా అంటామన్నమాట. ఇక్కడ అవక్షేపాల వల్ల ఏర్పడిన ఒండ్రు నేలలు ఉండటం చేత, కోస్తా తీర మైదానంలో ఒండ్రు నేలలు ఉండటం చేత ఈ మైదాన ప్రాంతాలు అనేవి వ్యవసాయకంగా ప్రాధాన్యతని సంతరించుకున్నాయి. ఇవి లోతైన సారవంతమైన నేలలు కదా, పంట సాగులో కూడా అనువుగా ఉంటుంది అనమాట, చదునైన ఉపరితలం ఉండి. ఓకేనా. అలాగే పశువులకు దానాగా ఉపకరించే గడ్డి భూములుగా కూడా ఇవి ఉపకరించవచ్చు. ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రధాన నదులు ఉన్నాయి, గోదావరి, కృష్ణ. ఈ నదులు పెద్ద డెల్టా మైదానాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. గోదావరి, కృష్ణా నదులు నిరంతరాయంగా అవక్షేపాలు మేట వేసి డెల్టా మైదానం ఏర్పడిందనమాట. కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలో ఈ మైదానం అనేది విశాలంగా ఉంటుంది. గుంటూరు, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలో సారవంతమైన నేలలకి, అలాగే వరి, చెరుకు, మిర్చి, పసుపు పంటలకి ప్రసిద్ధి. గుంటూరు జిల్లా నల్లరేగడి నేలలు అని మనకు తెలుసు. పత్తి, మిరప పంటలకి అనుకూలమైనవి అనమాట. ఇది గుంటూరు, ఉభయ గోదావరి గురించి, కృష్ణా గురించి. అయితే ఈ డెల్టా మైదానాలు ఏర్పడతాయి, కృష్ణా డెల్టా, గోదావరి డెల్టా అని చెప్పుకున్నాం. ఈ డెల్టా మైదానాలు అనేవి ఆహార ధాన్యాలకి గిడ్డంగులు వంటివి. వీటిని దక్షిణ భారతదేశపు ధాన్యాగారంగా పిలుస్తారన్నమాట. ఈ మైదాన ప్రాంతాలలో భూగర్భ జల వనరుల లభ్యత ఉండడమే కాకుండా 15 నుంచి 25 అడుగుల లోతులోనే లభ్యమవుతుంది అనమాట. కాలువల ద్వారా సాగు చేయలేని మెట్ట భూములకి బోరుబావుల ద్వారా కూడా మనం సాగునీటిని అధికంగా ఇవ్వచ్చు అన్నమాట. ఈ ప్రాంతాల్లో రైతులు ముఖ్యంగా మెట్ట ప్రాంతాల రైతులు కూరగాయలు, పండ్లు, పొగాకు ఇవన్నీ కూడా పండిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతాల్లో ఎక్కువగా వరిని విస్తృతంగా పండిస్తారనేది మనకు తెలిసిన విషయమే. వర్షాకాలపు పంటని ఖరీఫ్ గాను, శీతాకాలపు పంటని రబీ అని పిలుస్తారు. ఖరీఫ్ వర్షం, రబీ శీతాకాలం. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్లోని తూర్పు తీర మైదానం కృష్ణా గోదావరి డెల్టాలో తప్ప శ్రీకాకుళంలోని వంశధార, నెల్లూరులోని పెన్నా డెల్టా ప్రాంతాల్లో ఇరుగ్గా ఉంటుంది.
జనరల్గా ఇక్కడ విశాలంగా ఉంటుంది మైదానం అని చెప్పుకున్నాం కదా, అది కాకుండా శ్రీకాకుళం వంశధార, నెల్లూరు పెన్నా కొంచెం ఇరుగ్గా ఉంటుంది అనేది చెప్తున్నారనమాట. ఈ మైదానాల్లో ప్రసిద్ధి పొందిన కొల్లేరు మంచినీటి సరస్సు, పులికాట్ ఉప్పునీటి సరస్సులు కూడా ఉన్నాయి. కొల్లేరు సరస్సు పశ్చిమ గోదావరి జిల్లాలోను, పులికాట్ సరస్సు నెల్లూరు జిల్లాలోను ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్లో విశాల తీర మైదానం ఉంది, వ్యవసాయ పంటలకు అనుకూలంగా ఉంది, వాటర్ ఉంది, డెల్టాలు ఏర్పడుతున్నాయి, ఇవన్నీ చెప్పుకున్నాం కదా. సో ఇక్కడ ప్రధాన వృత్తి ఏంటి అంటే వ్యవసాయం. వ్యవసాయం మాత్రమే కాకుండా మైదాన ప్రాంతాల్లోని చాలా భాగాలు ఒకటి కంటే ఎక్కువ పంటలు కూడా పండిస్తూ ఉన్నారనమాట. సో మీకు తెలుసా అంటే పంటల గురించి ఇక్కడ మనకి ఇచ్చారండి. నగదు పంట అంటే ఏంటి, ఆహార పంట అంటే ఏంటి, ఆక్వాకల్చర్ అంటే ఏంటండి. నగదు పంట అంటే ఏంటి, వ్యాపార లేదా వాణిజ్య పంట అనమాట. అంటే ఎక్కువ ఆదాయాన్ని లాభాన్ని ఇచ్చేదే నగదు పంట. వేరుశనగ, పసుపు, చెరుకు, పొగాకు. ఆహార పంట అంటే ఏంటి, సామాన్యంగా మన ఆహార పంటలు అనేవి వినియోగం కొరకు ఎక్కువగా సాగు చేస్తామన్నమాట. వరి, చిరుధాన్యాలు, కూరగాయలు ఇవన్నీ కూడా. ఇవేంటంటే వాళ్ళ అవసరాలకు ఉంచుకొని మిగతా అమ్ముతారనమాట. నెక్స్ట్ ఆక్వాకల్చర్ ఏంటంటే ఆహారం కొరకు జలచరాలను పెంచడాన్ని ఆక్వాకల్చర్ అంటారు. ఇప్పుడు మనం చిన్న చిన్న చెరువులు ఏర్పాటు చేసుకుని చేపలు, రొయ్యలు, పీతలు ఇవన్నీ పెంచుతూ ఉంటాం కదా, సో అదే ఆక్వాకల్చర్ అనమాట. కోస్తా జిల్లాల్లో చాలామంది రైతులు దీని వైపు ప్రజెంట్ అయితే మొగ్గు చూపుతున్నారు. వరి పండించే పొలాలను చాలా భాగం చేపల చెరువులుగా కూడా మార్చేస్తున్నారట. ఈ రకమైన మార్పు నీటి కాలుష్యానికి, తద్వారా వరి పండించే పొలాలకి నీరు అందించే చెరువుల్లోని నీరు కలుషితం కావడానికి కారణమవుతుంది. ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి తప్పదు. ఓకే, టెక్స్ట్ బుక్ ఎక్సర్సైజ్ అనేవి చూద్దాం. తూర్పు కనుమలలో ఎత్తైన శిఖరం ఏంటని చెప్పాను, అరోమకొండ. డాష్లో చాలా భాగం దక్కన్ పీఠభూమిలో ఉంది అంటే రాయలసీమ. మైదాన ప్రాంతాల్లో ఏ పంట ఎక్కువగా పండించబడుతుంది అంటే వరి. తూర్పు కనుమల్లోని కొండలు వేటితో ఏర్పడ్డాయి, ఏ రాళ్లతో ఏర్పడతాయి అంటే చార్నకైటు, కాండలైటు. కొండ ప్రాంతాల్లోని ప్రజలు ఎక్కడి నుంచి మంచినీళ్ళు తెచ్చుకుంటారంటే కింద చిన్న చిన్న ఓట బావుల నుంచి తెచ్చుకుంటారు. వాళ్ళకి మరి పైన వాటర్ అనేది ఉండదు కదా. సో డాష్ నేలలు ఎక్కువ శాతం సున్నము, క్షార లవణాలు కలిగి ఉంటాయంటే చౌడు నేలలు. మైదాన ప్రాంతాలు డాష్ కురిసే నేలలు అంటే వర్షం కురిసే నేలలు. పీఠభూములు వేటికి ప్రసిద్ధి అంటే ఖనిజాలకు ప్రసిద్ధి. నల్లరేగడి నేలలు ఏ పంటకు సారవంతమైనవి అంటే పత్తి. కోస్తా ఆంధ్రాలో ఎన్ని జిల్లాలు కలవు అంటే 9. డాష్ ప్రాంతం కరువు కాటకాలు కలిగిన ప్రాంతంగా భావించవచ్చు అంటే రాయలసీమ. ఇదండి మొత్తం సమాచారము. ఇంతటితో మనకి 4th chapter అనేది కంప్లీట్ అయిపోయింది. దీని మీద ప్రాక్టీస్ టెస్ట్ కూడా పెట్టుకుందాము. నెక్స్ట్ దీని కంటిన్యూషన్ 5 and 6 chapters కూడా చెప్పేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.